హరిత భవన నిర్మాణాలతో కర్బన ఉద్గారాల తీవ్రతను తగ్గించవచ్చునని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు వెల్లడించారు. ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఏర్పాటు చేసిన గ్రీన్ ప్రాపర్టీ షోను మంత్రులు ప్రారంభించారు. పర్యావరణ పరిరక్షణకు తగిన చర్యలు తీసుకుంటున్నామన్న మంత్రులు 50 ఏళ్లలో కర్బన ఉద్గారాలు తగ్గించాలని కేంద్రం నిర్ణయాలకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. హరిత భవనాల నిర్మాణానికి స్థిరాస్తి వ్యాపార సంస్థలు చొరవ తీసుకోవాలని, కొనుగోలుదారులకు సైతం అవగాహన కల్పించాలని మంత్రులు సూచించారు. 3 రోజుల పాటు గ్రీన్ ప్రాపర్టీ షో జరగనుండగా వివిధ స్థిరాస్తి సంస్థలు స్టాళ్లు ఏర్పాటు చేశాయి.
మా ప్రభుత్వం construction, real estate, business, industry అన్ని విషయం పారదర్శకంగా తెలంగాణలో, హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ ప్రమోట్ చేయడానికి మేము ముందుకు పోతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు ఆహ్వానించి ఈ రాష్ట్ర ఎకానమీ గ్రోత్కి, జీడిపి గ్రోత్కి మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా బిల్డింగ్లో కొత్త కొత్త కట్టే భవన నిర్మాణంలో గ్రీన్ టెక్నాలజీ, సస్టైనబుల్ టెక్నాలజీ వాడటానికి మా ప్రభుత్వం అన్ని విధాలుగా ఎంకరేజ్ చేయబోతుంది.
ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ వారు నిర్వహిస్తూ ఉన్న ఈ గ్రీన్ ప్రాపర్టీ షోకు సంబంధించి పెద్ద ఎత్తున చాలామంది కూడా దేశవ్యాప్తం నుంచి కూడా వచ్చి ఈరోజు మన రాష్ట్రంలో ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నారంటే ఏ విధమైన ప్రాముఖ్యత ఈరోజు ప్రకృతికి సంబంధించిన అంశాల విషయంలో వాతావరణాన్ని కాపాడుకుంటూ ప్రజలకు అవసరాల నిమిత్తం బిల్డింగ్సే కానీ లేకుంటే ఇంకేదైనా కన్స్ట్రక్షన్ కూడా ఆ విధమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని వారి చూపెడతా ఉన్న ఇక్కడ ఆసక్తి నిజంగానే ప్రశంసనీయమైనది.